చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తన గెలుపు, ఎదుగుదల ఓర్వలేక చెవిరెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని నాని వాటిని నిరూపించగలరా అని ప్రశ్నించారు. తమ కార్యకర్తలు చెవిరెడ్డి ఇష్టానుసారం సంబోధిస్తే సహించేది లేదన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో తాను రాజీ పడ్డానని చెవిరెడ్డి చెప్పటం శుద్ధ అబద్ధమన్న నాని రాజీ పడలేదని, కాణిపాకం ఆలయంలో ప్రమాణం చేయటానికి తాను సిద్ధమని చెవిరెడ్డి రాగలరా అని సవాల్ విసిరారు.
రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నెల రోజులు నన్ను ఏ విధంగా ఘోరంగా మాట్లాడాలో అంత ఘోరంగా మాట్లాడిచ్చావు, నన్ను ఏ విధంగా తిట్టించాలో అంత తిట్టించావు. అన్ని ఊర్లో ఆ రోజు టూ వీలర్లో రౌండ్ కొట్టి వారం రోజులు అందరిని భయభ్రాంతులు చేపించావు, కొట్టించావు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలా మంది ఊర్లో వదిలి వెళ్ళిపోయారు. ఈ రోజు ఎక్కడైనా జరిగిందా? నీ కుటుంబ సభ్యులే నా పైన దాడి చేయించారు, దాంట్లో నీ పాత్ర ఉంది. సాంకేతికంగా ఎక్కడెక్కడ ఏమి జరిగిందని సాంకేతికంగా అన్ని తీస్తే అన్ని తీస్తా ఉండారు, దాన్ని తట్టుకోలేకుండా కారు ఎత్తుకొని అందరి ఇళ్ళకి తిరిగినావు, తెలుగుదేశం నాయకుల ఇళ్ళకంతా తిరిగావు, వారంగాల అడుక్కున్నావు, పోయి అడుక్కున్నావా లేదా భాస్కర్ రెడ్డి చెప్పు ఇప్పుడైనా. నేను ఆయన గురించి పట్టించుకున్నా, నేను ఎక్కడో వ్యాపారం చేస్తా ఉన్నాను, నన్ను వదిలేయమను, అడుక్కున్నావా లేదా? ఇటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతావు. నువ్వయ్యా ఒక మనిషి, నీకు చిన్న చిన్న పుస్తకం కాదు, చిరిగిపోయిన పుస్తకం చూపిస్తా. నీ కార్యకర్తని అన్నదమ్ములు అనుకుంటా, నన్ను తిట్టు రే అని తిట్టు, నన్ను వేరే విధంగా తిట్టు, నేను ఒప్పుకుంటా. నా కార్యకర్తలు నాకు దైవంతో సమానం, వాడు వీడు అని మాట్లాడొద్దు. కార్యకర్తలు ఎందుకు రా ఉన్నావు అని అనిపిస్తుంటా. నువ్వు గెలిస్తే కదా, నువ్వు గెలిస్తే కదా, నీ రాజకీయం ఉంటేనే కదా నువ్వు, నీకు రాజకీయం సమాప్తి అయిపోయింది భాస్కర్ రెడ్డి. ఈరోజు చెప్తున్నా, అడ్డదిడ్డంగా ఇంకా మారకుండా ప్రవర్తిస్తున్నావో దేవుడు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి కూడా క్షమించడు నిన్ను. నిన్నేం చేయు, నువ్వు డౌటే పడొద్దు, నీ పైన చిన్న ఇది కూడా చేయదు, నేను న్యాయపరంగా పోరాడతా. కాణిపాకంలో కూడా సిద్ధం. పెద్దిరెడ్డితో నేను అడ్జస్ట్ అయినాడనే, పెద్దిరెడ్డి నా సాయం చేసినాడంటే ఎప్పుడు పిలిచినా నేను వస్తా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తితో నా రాజకీయంలో మాట్లాడింది రెండు సార్లు, రెండు సార్లు ఎయిర్పోర్ట్ లో, ఇంతవరకు ఎక్కడ మాట్లాడాల.